మా నాయకుడు ప్రతిపాదిస్తున్న P4 policy ఏదైతే ఉందో వాటిని ఖచ్చితంగా అమలు చేయడానికి త్వరలోనే ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో ప్రభుత్వం ముందుకు వస్తుందని చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించారు. పాలిట్ బ్యూరో సభ్యులతో పాటు పార్టీలో ఉండే సీనియర్ నాయకులతో పాటు సామాన్య కార్యకర్తకు కూడా పేదరిక నిర్మూలనలో ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలపైన తగిన సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటు అందరి భావాలను, ఆలోచనలు పంచుకొని ఆ నిర్దిష్ట కార్యాచరణ త్వరలోనే రూపకల్పన చేయడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరో సభ్యులకు వివరించడం జరిగింది. టాప్ 10% సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉంటారో, 10 మందికి సహాయం చేయగల స్థితిలో ఉంటారో ఆ 10% మంది దిగువన ఉన్న 20% మందికి సహాయం చేయగలిగితే, అంటే అది ధన సహాయం కావచ్చు, సాంకేతికపరమైన సహాయం కావచ్చు, లేదా వాళ్ళకున్న పలుగుబడి సహాయం కావచ్చు. ఒక పెద్ద పారిశ్రామికవేత్త అనుకుంటే ఒక 50 మందికో 60 మందికో ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక ధనవంతుడు అనుకుంటే ఒక 100 మంది పిల్లలను చదివించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టాప్ 10% బాటంలో ఉండే 20% పేద కుటుంబాలను ఆదుకోవడానికి, అంటే ఆ కుటుంబాల్లో చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకు సహాయం చేయడం, చదువుకొని నిరుద్యోగులుగా ఉంటే ఆ నిరుద్యోగులకు స్కిల్స్ అప్గ్రేడ్ చేయడమో లేకపోతే వాళ్ళకి తగిన ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారానో వారికి మెరుగైన జీవనాన్ని అందించడం, అట్లాగే వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు వాళ్ళని ప్రోత్సహించి తద్వారా వాళ్ళ కుటుంబ ఆదాయాన్ని పెంచడానికి తగిన సలహాలు, సూచనలు ఇవ్వడంతో పాటు ఆర్థికంగా కూడా తగిన ప్రోత్సాహకాలు ఆ సమాజంలో ఎవరైతే టాప్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళ ద్వారా దిగువ శ్రేణి కుటుంబాలకు సహాయ సహకారాలు అందించే విధంగా ఈ P4 policy ఉండబోతోందని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా.